జై శ్రీరామ్. telangana రాజకీయాల్లో బారాసకు సంబంధించిన kalvakuntlakavitha చాలా తొందరపడి ముందే నిరసన గణాన్ని పాడుతోంది అన్న వాదనలు వస్తున్నాయి. అంటే తొందరపడి ముందే కూస్తోంది. ఎందుకు కూస్తోంది అని అంటే దీంట్లో ఒక 2-3 అంశాలు చాలా ముఖ్యంగా 2 అంశాలు చాలా స్పష్టంగా చాలామంది చెప్తున్నది ఏంది, అన్న చెల్లెళ్ళ గొడవ, తర్వాత ఇంకొకటి తండ్రిని అంతో ఇంతో ఈ కొద్ది కాలంలోనైనా కూడా తండ్రి తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడడానికి కాళేశ్వరంతో సంబంధం లేని ఒక దగ్గర వ్యక్తి కావాలి. harishrao కాళేశ్వరంతో లింక్ ఉంది, KTRకు కాళేశ్వరంతో లింక్ ఉంది. కాబట్టి వాళ్ళెవరు మాట్లాడడానికి ఛాన్స్ లేదు. అంతో ఇంతో ఆ మాట్లాడే అవకాశం ఉన్న ఏకైక వ్యక్తి ఎవరు అంటే వాళ్ళ ఈ కుటుంబ పరంగా కవిత. సంతోష్ కుమార్ మరి ఎందుకు మాట్లాడట్లేదో తెలియట్లేదు. కానీ ఇక్కడ మటుకు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన మటుకు kalvakuntlakavitha ఈ మాట్లాడడం బారాస పరంగా మాట్లాడుతుందా లేదా telangana jagruti పరంగా మాట్లాడుతుందా అర్థం కావట్లేదు. నిరసనను తెలపడం మాత్రం, నిరసనను తెలిపే క్రమంలో మటుకు కేవలం kcr ఒక్కనే దైవాంశ సంభూతుడిగా లేదా జయశంకర్ ఒక్కడే దేవదేవునిగా కళ్ళకు కనిపిస్తున్నారు. అంటే ఇంకెవరు కనిపించట్లేదు. ఇంకెవరంటే telangana లో ఇప్పుడు ఆచార్య కొండ లక్ష్మణ బాపూజీ కానీ ఇంకా మిగతా వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎవరు కనిపించట్లేదు. ఒక వీరిద్దరే కనిపించారు. సరే, ఏదో ఇద్దరైతే కనిపించారు మొదట్లో, తర్వాత ఎంతమంది కనిపిస్తారో తెలియదు. ఏ రకంగా చూసినా కవిత ఈ స్టెప్పు అంటే ఇక నుండి వేస్తున్న స్టెప్పులు ఎలా ఉంటాయో తెలియదు. ఈ స్టెప్పు మటుకు ఖచ్చితంగా తప్పుడు సంకేతమే. దీనివల్ల బారాస శ్రేణులు అన్నీ దూరం అయిపోయినా, లేకపోతే బారాస శ్రేణులు వ్యూహాత్మకంగా దూరంగా ఉన్నా, లేదా పార్టీ నాయకత్వమే కాసేపు దూరం పెట్టండి తర్వాత అందరం కలుసుకుందామని చెప్పినా, వ్యక్తిగతంగా కవిత యొక్క ఇండివిజువాలిటీ మాత్రం ఈ విషయంలో డ్యామేజ్ అయినట్టుగానే చాలామంది చెబుతున్నమాట. ఎందుకు డ్యామేజ్ అని అంటే, ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, ఇట్లా ఉన్నంత వరకే ఈ శక్తి ఉన్నంత వరకే ఈ శక్తి, ఈ పిడికిలు కాస్త లూజ్ లూజ్ అయిపోతే ఒక్కొక్క వేలు ఒక్కొక్క వేలు తీసేస్తే ఎట్లయితే వీక్ అయిపోతుందో, ఇప్పుడు బారాసలో ఉన్న ఇప్పుడు కవిత కానీ, harishrao కానీ, సంతోష్రావు కానీ, kcr కానీ, ktr కానీ ఈ ఐదుగురు పిడికిలు బిగించి ఉన్నంత వరకు అంతో ఇంతో పర్వాలేదు. ఇంకా దీనికి వినోద్ కుమార్ వగేరా వగేరా వీళ్ళందరూ కలుస్తారు, అది కొంత బలంగా కనిపించేది, ఎలాంటి ప్రయత్నమైనా కూడా, ఎలాంటి ప్రణాళిక అయినా కూడా. ఇప్పుడు అది కొంత దెబ్బతిన్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యమైన శక్తి అంటే ఒక మహిళా శక్తి అంతో ఇంత అనుకున్న కొంత పాపులర్గా ఉన్న కవిత ఈ రకంగా చేయడం మటుకు చాలామందికి రుచించడం లేదు. ఇది రాజకీయంగా ఎవరికి నష్టం లేకున్నా కవితకు మటుకు ఖచ్చితంగా భవిష్యత్తులో నష్టాన్ని తీసుకొచ్చే అంశమే. మళ్ళీ స్టెప్పు దిగి తండ్రి దగ్గరికి రావాల్సిందే. ఆ క్రమంలోనే తండ్రిని ఒక్కని మటుకు హైలైట్ చేస్తుంది, అన్నను పట్టించుకోవడం లేదు అనేది చాలామంది చెప్తున్నమాట. ఇక చూద్దాం భవిష్యత్తులో ఎలా ఉంటుందో. జై శ్రీరామ్.